నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామ పరిధిలోని సర్వే నంబర్ రెండు వందల ఎనభై ఆరులో ఉన్న ప్రభుత్వ భూమిని పబ్లిక్ గా ఆక్రమించి ఆక్వా హ్యాచరీ నిర్వాహకులు కట్టడాలు నిర్వహించి రోడ్డును కూడా ఆక్రమించారని సిపిఎం నేతలు మీడియా సమావేశంలో ఆరోపించారు. ఈ వ్యవహారంపై సంబంధిత అధికారులు స్పందించకపోవడాన్ని నిరసిస్తూ గురువారం సిపిఎం నాయకులు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఆటో యూనియన్ నేత మారుబోయిన రాజా మాట్లాడుతూ, పేద వర్గాలు గుడిసెలేసుకుంటే వెంటనే చర్యలు తీసుకునే అధికారులు పెద్ద స్థాయిలో జరుగుతున్న ఈ అక్రమాలపై మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం విచారకరమని వ్యాఖ్యానించారు. ప్రతి కట్టడానికి పంచాయతీ అనుమతులు తప్పనిసరిగా ఉండాలని ఆయన గుర్తు చేశారు. నిత్యం ఆ మార్గంలో ప్రయాణించే అధికారులు ఈ పరిస్థితిని చూస్తూనే మౌనంగా ఉండటం అనుమానాలకు తావిస్తోందని సిపిఎం నేతలు పేర్కొన్నారు. దీనివల్ల అధికారులు ప్రలోభాలకు లోనయ్యారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి అక్రమ కట్టడాలను తొలగించి ప్రభుత్వ భూమిని పరిరక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే అర్హులైన పేదలకు ప్రభుత్వ భూమిలో పట్టాలు పంపిణీ చేయాలని కోరారు. ఈ విషయంపై అధికారులు చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ మేరకు అక్రమ కట్టడాల అంశంపై తహసీల్దార్కు సిపిఎం నాయకులు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు.
మిత్రులారా, నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. అయితే ఈరోజు తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామంలో మాస్ హ్యాచరీ యాజమాన్యం దుర్మార్గంగా ప్రభుత్వ భూమి రెండు వందల ఎనభై ఆరు సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు కట్టి ఈరోజు రోడ్డుకు కూడా కంచి వేసిన పరిస్థితి. ఆర్అండ్బి రోడ్డుకు కూడా కరెక్ట్గా బస్సు పోయే మార్జిన్ పెట్టి వాళ్ళు అటుపక్క పెద్ద పెద్ద గోడలు కట్టి ఇటుపక్క కంచి వేసిన పరిస్థితి. ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగి, ఈఆర్ఓ గారు, సెక్రటరీ గారు నిద్రలేసి అదే దారిలో వెళ్తారు. కానీ వాళ్ళకి అటువైపు ఇటువైపు చూసే పరిస్థితి లేదు. మనకి గుర్రానికి కళ్యాలు వేసినట్టుగా అధికారులకి ఆ యొక్క మాస్ యాజమాన్యం కళ్యాలు వేసి ఏమన్నా తిప్పుతున్నాయా అని మాకు డౌట్గా ఉంది. రెండోది, ఆ గ్రామ ప్రజలు విన్నవించుకుంటున్నారు, అయ్యా గత మొంథా తుఫాన్ కారణంగా విపరీతమైన వర్షాలు వచ్చి అక్కడున్న గిరిజన కాలనీ మునిగిపోతే అధికారులు తిరిగి చూడలే. అప్పటికప్పుడు అక్కడున్న నాయకత్వం జేసీబీ పెట్టి వాళ్ళ ఇంటి మధ్యలో నీళ్లు నిలిచిపోయి ఉంటే తీసిన పరిస్థితి. అయినా సరే అధికారులకు పట్టట్ల. ఇంత పెద్ద నిర్మాణాలు కడతా ఉన్నారు, ఇంత పెద్ద రోడ్లు ఆక్రమించి భవనాలు కడతా ఉన్నారు, అధికారులకు పట్టట్లేదా అని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి ఆ యొక్క ప్రభుత్వ భూమిని వారి చెర నుంచి విడిపించి పేద ప్రజలకి ఇళ్ల స్థలాల కింద ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నిరుపేదలు, కృష్ణారెడ్డిపాలెంలో ఇల్లు లేని నిరుపేదలు అక్కడ ఉన్నటువంటి ఈనాం భూమిలో గుడిసెలు వేసుకుంటే ఇమీడియట్ గా యాజమాన్యం, ప్రభుత్వం స్పందించి ఆ గుడిసెలన్నీ తొలగించిన పరిస్థితి. మరి ఇప్పుడు అక్కడ మాస్ యాజమాన్యం అంత పెద్ద కట్టడాలు కడుతుంటే అధికారులు, ప్రభుత్వం నిద్రపోతుందా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ప్రభుత్వాన్ని. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ యాజమాన్యం ఆ యొక్క ప్రభుత్వ భూమిని చెర నుంచి వారి చెర నుంచి విడిపించకపోతే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున జిల్లా ఆందోళన చేపడతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంగనపాలెంలో మాస్ హ్యాచరీ ఒక ఎకరా స్థలం ఆక్రమించి దాని సర్వే నెంబర్ వచ్చి రెండు వందల ఎనభై ఆరు. ఈ సర్వేలో వాళ్ళు కట్టడం కట్టుకుంటుంటే అధికారులు దాన్ని ఇప్పటి వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. పేదవాడు అదే గ్రామంలో రషీద్ భాయ్ రోడ్లో ఒక చిన్న కొట్టు కట్టుకుంటే ఆ కొట్టుకేమో సచివాలయం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఇది రోడ్లో వచ్చేసింది, అతనికి ఉన్నటువంటి స్థలంలో ఇప్పి కట్టుకున్నాడు, అది వేరే కొత్తదేం కాదు. అయితే దాని మీద మాత్రం స్పందించి వెంటనే సచివాలయం వాళ్ళు అందరూ వచ్చారు. ఇక్కడ కట్టే కట్టడం మాసయాత్రి ఆ విధంగా కడుతుంటే దానికి మాత్రం అధికారులు కానీ నాయకులు కానీ చేయం కుట్టినట్టు కూడా లేదు. అంటే పేదవాడికి మాత్రమే పేదవాడు మాత్రమే ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ కనిపిస్తుంది. మిగతా వాళ్ళకి మాత్రం ఇల్లు లేక ఒక్కొక్కరు రెండే రెండు కాపురాలు ఒకే ఇంట్లో ఉంటున్నారు ఇప్పటికి కూడా. అలాంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇద్దామన్న ఆలోచన తీసేసి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళు ఏది కట్టుకుంటున్నా అంటే పెద్దవాళ్ళు కట్టుకుంటున్నా ఫ్యాక్టరీలు కట్టుకుంటున్నా దాన్ని పట్టించుకోరు. పేదవాడు ఏదన్నా కట్టుకోవాలంటే ఇమ్మీడియట్గా వెంటనే ఆ సచివాలయం కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వెంటనే స్పందించి వాళ్ళ మీద బావటం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. సిపిఎం పార్టీగా టీపీ గూడూరు మండల కమిటీ దీన్ని ఖండిస్తుంది. దయచేసి అక్కడ ఉన్నటువంటి ఆ ఎకరా స్థలాన్ని ఆ రెండు వందల ఎనభై ఆరు సర్వే నంబర్ని ఒకసారి సర్వే చేసి అక్కడ ఉన్నటువంటి ఆ స్థలాన్ని పేదలకు ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలని సిపిఎం పార్టీ కోరుకుంటుంది.
తోటపల్లిగూడూరు మండలం వెంకన్నపాలెం వెంకన్నపాలెం సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శిని. నేను చిన్న చిన్న వయసులో అప్పటి నుంచి ఎంత మాగాణిగా ఉండింది. ఈ పక్క పారుంబాగు భూమిగా ఉండింది, ఈ పక్క రైట్ పక్క పట్టా ఉండింది. ఈ పా ఈ పారుంబాగు భూమిని మాస్ కంపెనీ వచ్చినాక ఆ భూమిని కబ్జా చేసి ఈ మధ్యకాలం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టే స్థాయిలో కట్టేసి ఉన్నారు. దాన్ని దయచేసి ఆ పేదవాళ్ళకి, ఆ కబ్జా చేసిన పేదవాళ్ళకి ఆ భూమి ఇళ్ల స్థలాలకి ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. దయచేసి.